rajannasiricilla జిల్లా చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి శుక్రవారం రోజున దుబాయ్లో ఉన్న మాల్యాల గ్రామ ఎన్ఆర్ఐ మిత్రులు సమకూర్చిన బాడీ ఫ్రీజర్ను చందుర్తి జడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, ఎస్ఐ శ్రీకాంత్ చేతుల మీదుగా శుక్రవారం గ్రామస్తులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాన రహదారి వెంబడి సైన్ బోర్డులు పెట్టడం వల్ల ప్రమాదాన్ని నివారించవచ్చని అన్నారు. బాడీ ఫ్రీజర్ అందించేందుకు సహకరించిన ఎన్ఆర్ఐ కుటుంబ సభ్యులను గ్రామ ఆర్గనైజింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రమాదంలో గాయపడిన ఎల్ల రమేష్, ఎదురుగాలతో ఇంటి పైరేకులు కొట్టుకుపోయిన కీర్తి, సంధ్య, వెంకటేష్, అనారోగ్యంతో మృతి చెందిన బంటు ఆనందం కుటుంబాలకు గ్రామాభివృద్ధి దుబాయ్ గ్రూప్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
మన గ్రామంలో ఫ్రీజర్ ఉంటే బయట నుంచి వచ్చే వాళ్లకు ఎంతో కొంత టైం పడితే కనుక ఆ కుటుంబాలకు దోహదపడాలని చెప్పేసి వారు ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడి నాయకత్వంతో ఇక్కడ మిత్రులు సహకారంతో వారు ఎన్ఆర్ఐ బృందం అరవై ఏడు మంది అన్న, ఎంతమంది? అరవై ఏడు అరవై నాలుగు మంది తలో రూపాయి వేసి మేము సంపాదించిన దానిలో మా గ్రామానికి మా వంతుగా తలో రూపాయి ఉండాలి, మా గ్రామం బాగుపడాలి, మాలో ఉన్నప్పుడు వారిని ఎంతో కొంత ఆదుకోవాలి. ఎవరైనా నిరుపేద విద్యార్థులు కావచ్చు, అక్కడనో ఇక్కడనో దురదృష్టవశాత్తు మరణించడం వారికి ఎంతో కొంత అమౌంట్ రూపంలో కావచ్చు, ఎంతో కొంత మా సంస్థ ద్వారా ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో వీరు ఒక చక్కటి సంస్థను ఏర్పడిచినందుకు మా అందరి పక్షాన, వేదిక మీద ఉన్నటువంటి మా అందరి పక్షాన దుబాయ్ మిత్రులందరికీ అరవై నాలుగు మంది మందికి మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోడ్ సైన్ బోర్డ్స్ అన్నాడు. సైన్ బోర్డ్స్ ఎందుకు ఉపయోగం అంటే, నేను ప్రత్యక్షంగా నేనే ప్రత్యక్ష సాక్షి ఈ యాక్సిడెంట్స్కి. ఎందుకంటే రోజు ఒక రెండు మూడు అవుతున్నాయి మన ఊర్లో. మనకు ఆల్మోస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంటుంది, ఎనిమిది నుంచి పదిహేను కిలోమీటర్ల స్ట్రెచ్ మూడపల్లి వరకు. ఈ రోడ్ ఈ రోడ్ అంత డేంజర్గా ఎక్కడ చూడలేదు. ఎంత మలుపులు అంటే నైంటీ డిగ్రీస్ క్రాస్ అవుతున్న మలుపులు, ప్లస్ రోడ్డు కూడా లెఫ్ట్ రైట్ ఇట్లా ఏదో గుట్టలు ఎక్కినట్టే ఉంటుంది. ఒక సైడ్ ఎక్కితే ఇటు గుంజేస్తుంది, ఇటు గుంజేస్తుంది, స్పీడ్గా వెళ్తుంటాయి. చాలా డేంజరస్. మన వాళ్ళకి ఎంతసారి చెప్పాం, మేము ఎందుకు చాలానే వేస్తున్నాం, చాలానే పోలీసు వాళ్ళు చాలానే వేస్తారు వేస్తారు అని అంటారు తప్ప, హెల్మెట్ పెట్టుకోకుంటే ఎంత పెద్ద డేంజర్ అనేది మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం కాబట్టే మీకు చెప్తాం. అందుకే హెల్మెట్ లేని కేసులు వేయడం, అందుకే మీకోసమే. మీ గత వన్ మంత్లో మినిమం ఐదు కేసులు అవుతున్నాయి చనిపోయిన వాళ్ళు. ఈ యాక్సిడెంట్లకు లెక్కే లేదు. సెల్ఫ్ యాక్సిడెంట్స్ కానీ, హిట్ అండ్ రన్ కానీ, గుద్దడాలు అలాంటి వాటికి లెక్క లేకుండా జరుగుతున్నాయి. ఇవన్నీ కంట్రోల్ ఉండాలంటే ఇలాంటి సైడ్ బోర్డ్స్, సైన్ బోర్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది చూస్తలేరు, రోడ్డు ముందు చూస్తలేరు, ఫోన్ నడుపుకుంటూ వెళ్ళిపోతారు.
ఇలాంటివి జరగద్దు అంటే ఏం చేయాలి మనం? నేను నేను మన కమిటీకి కూడా ఒకటి సూచన చేస్తున్నా. అదే సూచన అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. మనకు మలయాళలో లింగంపేట, కట్టలింగంపేటలో ఈ రోడ్లు ఉన్నాయి, మెయిన్ రోడ్స్. మెయిన్ రోడ్స్కి బైలైన్స్ ప్రతి ఊరికి ఒక విలేజ్ రోడ్ ఉంది కాబట్టి ఆ రోడ్డు దగ్గర స్పీడ్ బ్రేకర్ వేపియాలనే ప్లాన్లో ఉన్నా. ఆ రోడ్డు మెయిన్ రోడ్ ఎక్కాలంటే స్పీడ్ బ్రేక్ ఎక్కి దిగి తర్వాత, ఎందుకంటే స్పీడ్ వచ్చేస్తాయి. ఎప్పుడైనా సరే మెయిన్ రోడ్ ఉన్న వ్యక్తి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఆగద్దు, ఆయనకి చూసుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. ఎవరైతే రోడ్డు మెయిన్ రోడ్ ఎక్కాలనుకుంటారో బైలైన్ నుంచి, విలేజ్ నుంచి కానీ ఇంకేదైనా లోన్, వాళ్ళు ఖచ్చితంగా ఆగి చూసుకొని వెళ్ళాలి.